Hi hello welcome to SowjiRaju channel.
Train
Train ఎక్కడానికి రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయ్యాం మేము. ఎక్కడికి వెళ్తున్నాం సార్? ట్రైన్ ఎక్కడానికా? నువ్వు ఎక్కుతావా ట్రైను? అవునా? నీ కట్టింగ్ ఏంటి? ఎవరు చెప్పించారు? డాడీయా? నువ్వు ట్రైన్ ఎక్కవంట కదా. స్టేషన్కి అయితే వచ్చాం, నడుస్తున్నాం.
సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రత్యేక టర్మ్ డిపాజిట్ స్కీమ్ తో ఎక్కువ ఆదా చేయండి, ఎక్కువ సంపాదించండి. నాలుగు వందల నలభై నాలుగు రోజులకు డిపాజిట్ పై సీనియర్ సిటిజన్లకు సెవెన్ పాయింట్ నైన్ ఫైవ్ పర్సెంట్, ఇతరులకు సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్.
మీ పక్క
ఏం చేసి తినేసావా? ప్లస్ తిన్నావా?
తిన్నాను నీతో తిన్నాను నీతో.
ఏం తిన్నా?
పప్పు, ఎగ్ రైస్,
అన్నీ తినేసావా?
అన్నం అంతా మిక్స్ చేసుకొని అన్నం నమ్ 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 నమ్.
ఓకేలే. ఇప్పుడు పడుకుందామా ఇంకా?
ఆహా, బొట్టెలా
పడుకుందాం, పడుకోవాలి కదా ఇప్పుడు.
నేను లేట్ ఆఫ్ చేసేస్తా.
ఆఫ్ చేయొద్దులే కానీ ఇప్పుడు లైట్ ఆఫ్ చేస్తే వీడియో రాదు మరి, అప్పుడు బ్లాక్ అయిపోతుంది అప్పుడు ఆ వీడియో అంతా.
పీస్ బ్లాక్ చాక్లెట్.
ఓకేనా? పడుకోలే, పడుకుందాం ఇప్పుడు.
మమ్మీ కొంచెం ఫోన్ చూస్తా ప్లీజ్.
అదిగో సార్ వచ్చే పంపించేస్తాను, ఫోన్ చూస్తానంటే.
ఏమైంది?
ఓకేనా?
వేరే చోట్ల పడుకుంటాంగా.
వేరే ప్లేస్లు ఇవ్వరుగా.
ఏ చోట అంటే దగ్గర పట్టుకుంటా.
సరే, మీ ఫ్రెండ్ పడుకుని పోయిందా? చిన్న పాప పడుకుని పోయిందా?
ఉండు చూస్తాను, ఉండు
పడుకుని పోయింది. అస్సలు వినట్లేదు, మొత్తం అల్లరి అల్లరి చేసి పడేస్తుంది ట్రైన్లో, అందరినీ లేపేస్తుంది బ్లెస్సీ.
నన్ను లేవలేదు మమ్మీ.
మరి ఎవరు లేపుతున్నారు?
ఆ చిన్న పాప ఉంది చూడు, ఆమె లేపింది.
ఆ చిన్న పాప లేపేస్తుంది అంటే. సరే సరే, అయితే మేమైతే పడుకుంటున్నాము. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత అప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాం. ఓకేనా?
Okay, good Night.
Good night.
అమ్మ మళ్ళీ రేపు ఆకలేస్తే.
ఇప్పుడైతే గుడ్ నైట్, మళ్ళీ మార్నింగ్ బ్రష్ చేసిందా తినాలి ఆకలి వస్తే. ఓకేనా? శామ్ పైన అక్కడ వాళ్ళ పైన పడుకున్నారు శామ్ వాళ్ళు. వాళ్ళు అక్కడ ఫోన్ చేస్తున్నారు. Sam say hi. వాళ్ళు అక్కడ పైన, మేమేమో ఇక్కడ ఉన్నాం అనమాట. ఏంటంటే విండోలో ఏం కనిపించట్లేదు. నేను ఇగో ఇది లాగుతుంది, పెడుతుంది, వద్దు కోసుకుంటుంది, వద్దు అన్నా సరే వినట్లేదు. అదిగో మళ్ళీ అదే పనిలో ఉందన్నమాట.
చేతులు పెట్టుకుంటావు.
నేను పెట్టుకున్నాను.
అసలు వినట్లేదు, మాట వినట్లేదు. నెక్స్ట్ టైం బ్లెస్సింగ్ ట్రైన్ ఎక్కించుకోమన్నమాట. బ్లెస్సింగ్ ఎక్కడికి తీసుకెళ్ళి సరే తీసుకెళ్తాం తీసుకెళ్తాం. బ్లెస్సింగ్ తీసుకెళ్ళిపోతే ఎలాగా, అంతేనా? బ్లెస్సింగ్ మనం బీచ్కి వెళ్దాం ఈసారి, వెళ్దామా?
అమ్మని వదిలేసి వెళ్ళిపోవద్దు.
వదిలేసి వెళ్ళిపోండి అంటే లాస్ట్ టైం నేను వదిలేసి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అందుకని ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోద్దని చెప్తుంది. ఓకే అయితే పడుకుందామా మరి? ఇంకా
మమ్మీ ప్లీజ్ మమ్మీ, కొంచెం
ఆడుకుంటావా? ఇంకా వాడు పిలుస్తున్నాడు అక్కడి నుంచి.
చెప్పు.
నువ్వు రాకూడదు కిందకి. కిందకి ఎలా రావాలి అంట. అసలు ఇద్దరు ఎట్లా అంటే చూడండి,
ఓకే, నాకు ఒక ఐడియా. డాడీ, నువ్వు ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు.
ఇద్దరికిద్దరు అందరు అల్లరి చేస్తున్నారు. సరే మేమైతే పడుకుంటాం, మార్నింగ్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలి. Okay, thanks for watching, bye.